न्यूज़ आंध्रा కాళేశ్వర వద్ద బ్రహ్మ కుమారులు ఏర్పాటు చేసిన స్థాలను పరిశీలించి తగు సూచనలు చేసిన స్వామీజీలు కేవలం తమ స్వార్థ ప్రయోజనాల కోసం అధికార దాహంతో భారతదేశం యొక్క సాంస్కృతిని సాంప్రదాయాలను సనాతన ధర్మాన్ని అధ్యయనం చేయడానికి తమ వంతు ప్రయత్నాలు చేసిన ప్రతి ఒక్కరి కుటుంబ వ్యవస్థ అస్తవ్యస్తంగా తయారై వంశోద్ధారకుల వ్యవస్థలపై పాలించే సర్వ నాశనమైపోతుందనేది చరిత్ర చెబుతున్న బలమైన సత్యం లాంటి కుటుంబాలను క్షుణ్ణంగా గమనిస్తే మీకు స్పష్టంగా అర్థమవుతుంది సంవత్సరాలు పది తర్వాత తర్వాత సృష్టి అంతా ఉండదు ఈ పిచ్చి మాటలు మాట్లాడే వ్యవహారం ఉంటే కుదరదు కాబట్టి మీరు చక్కగా తీసేసుకోవటం మంచిది శివలింగం పెట్టారు స్వామిని పక్క పెట్టుకోండి డబ్బులు వసూలు చేసుకుంటే చేసుకోవడం మాకు అభ్యంతరం లేదు ఎంత డబ్బు కానీ వసూలు చేసుకోండి కానీ ఇక్కడ పిచ్చి స్టోరీ చెప్పి పిచ్చి వ్యవహారాలు నడిపితే మాత్రం ఖచ్చితంగా ఒప్పుకోవమ్మా అంటే కాదమ్మా మీకు మీకు తెలుసు సమాజంలో ఎంత వ్యతిరేకత వస్తుందో మీ సంస్థ తెలుసు మరి ఏం చేద్దామని ఏంటి పెడతారు డబ్బులు ఎక్కువైతే ప్రజలకు వచ్చగా యాచకులు బోళ్ళు మంది ఉన్నారు ఇబ్బందులు పండున్నారు మేమే చేయాలంటే ఆర్పాటు ఇంతమంది స్వాములు వచ్చి ఏర్పాటాలు ఏంటి ఇవన్నీ ఏంటి ఎంత ఖర్చు దీనికి ఎక్కడికి వస్తాయి డబ్బులు మీకు ప్రజల నుంచి ఇస్తారు దేనికి ఇస్తారు ఈ ఆర్పాటాల కోసం సమాజం కోసం పనిచేయమని చెప్పారా చెప్పండమ్మా

మీ యొక్క దాఢ్యం తీసుకొచ్చి ప్రజల మీద రుద్దితే మాత్రం ఇది కొత్త కదా ఒకలాంటి సంప్రదాయం తీసుకెళ్తా ఉన్నారు ఎందుకంటే మేమేమో వేదాశ ప్రామాణికంగా తీసుకుని చెప్తా ఉన్నాము మీరేమో ఏదో మీ స్టోరీ లేదు చెప్తా ఉన్నారు దానికి ఏమి వేద ప్రమాణం ఉండదు ఏమి ఉండదు మీరు ఏదో చెప్పుకుంటా ఉన్నారు దాని వల్ల ఏంటంటే హిందూస్ లో చాలా ఉన్నాయి మళ్ళీ మీరు సాంప్రదాయన్స్ ఎక్కిస్తే ఉన్నది కూడా ఊడిపోయి మేము గ్రామాల్లోకి వెళ్తాం పట్టణాల్లో ప్రజల్లోకి వెళ్తాం మంది కలుస్తున్నాం అసలు హిందూ ధర్మం నుంచి పక్కదారి పడుతున్న వ్యవస్థను తిరిగి పునరాగమం ద్వారా మేము కష్టపడి తీసుకొస్తుంటే మీరు వాళ్ళలో దూరి అయోమయం గురి చేసి ఎటలా తెలియకుండా నారాయణ ఫోటో పెడతారు పెడతారు కానీ చెప్పేదంతా మీ గొందరగోళం విషయం చెప్తారు మీరు అది అలా కుదురుతుంది కన్ఫ్యూజన్ మేము మాట్లాడము మేము క్వాలిఫైడ్స్ అందరూ కూర్చొని మేము మాట్లాడము పిలిస్తే నేను రాలేదు సమాస్టర్ అని పిలిస్తే ప్లేట్ కట్ పంపించాను చిన్న చదువుత మానేసి నేను రాలేదండి అక్కడ కార్యక్రమానికి మీరు అందరికి వెళ్తే వచ్చారండి మాస్టర్ చదువుకున్నా మీరు చాలా కన్ఫ్యూజన్ స్టేట్ లో తీసుకెళ్తున్నారు ఎందుకంటే పబ్లిక్ ని భక్తుల్ని అప్పటికే చాలా కన్ఫ్యూజన్స్ ఉన్నాయి మళ్ళీ మీరు కొత్త కన్ఫ్యూజన్ తీసుకెళ్లి వాళ్ళని అసలుకి ఏమి బాబు వద్దురా బాబు మేము అంటున్న నాటిన పరిస్థితి తీసుకొస్తున్నాను అందుకే మీ ఫిలాస్ఫియం చెప్పకుండా దయచేసి ఇట్లాంటి విగ్రహారాధన నేర్పించి వాళ్ళకి ఫిజికల్ ప్రాక్టీస్ నేర్పించండి మీరు డాక్టర్ కదమ్మా మీరు ఏది కాళ్ళు చేసుకోండి ఏది కాళ్ళు చేసుకోండి కానీ మీ మీ యొక్క సిస్టమ్ మాత్రం ఇక్కడ ప్రవేశపెట్టబాగండి రేపు కలియుగాంతం ఇలా అయిపోతుంది ఎందుకు అవుతుంది పని లేదా పని పాడాలా కలి ప్రతి దేవుల్లో ప్రతి వ్యక్తిలో జీవుడిలో ఉన్నాం కదా ఉన్నారు కదా కలియుగాంతం ఎందుకు అవుతుంది మీరు ఎలా నిర్ణయిస్తారు మీకు ఎక్కువ ఉంది నిర్ణయించడానికి అంటే మనకన్నా ముందు పుట్టిన వాళ్ళని రద్దుపరచాలి మీ మాట వినాలా మీ మీ మాట ఎందుకు వినాలమ్మా చెప్పండి మీ పిల్లకి మీ ఇష్టం వచ్చి పెంచుకుంటారు డాక్టర్ చదివి మీ డాక్టర్ చదివి మీ అయిందా ఇంట్లో ఇష్టమైందా మీ పక్కింటి వాళ్ళు ఇష్టమైందా మీ ఇష్టం లేదు మీ తల్లిదండ్రులు ఇష్టం మీ పక్కింటి వాళ్ళు ఇష్టం కాదు కదా అది మీ ఇష్టం మేము గౌరవించుకున్నాం మీ డాక్టర్ గానీ అలాగే ఎప్పుడు నుంచి తీసుకొచ్చి పక్క విధానం వచ్చి పక్కింట్లో ఇంట్లో మీరు మీ విషయాన్ని చెప్తే ఎలా ఒప్పుకోమంటారు అంటే దేని ఒక ప్రమాణం ఉండాలి మేము మేమేం మాట్లాడు స్వామి మాట్లాడాలనుకోండి ఒక ప్రమాణం ఉంటుంది వేద ప్రమాణం ఉంటుంది ఇప్పుడు మేము ఏదైనా మాట్లాడాలనుకోండి ఒక ప్రమాణం ఉంటుంది శ్రీమద్ భాగవతాన్ని ఆధారితంగా చూసుకుని మాట్లాడతాం కలియుగం ఇన్ని సంవత్సరాలు ఉన్నాయి నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు ఉన్నాయి క్రీతాయుగం ఇన్ని సంవత్సరాలు ఉన్నాయి మీకు వేద ప్రమాణం ఉంటుంది భాగవత్ ప్రమాణంగా మేము మాట్లాడుతాం మీరు ఏ ప్రమాణం తీసుకుని ఫిలాసఫీ ఇస్తున్నారు పబ్లిక్ ఇండెక్ట్ చేస్తున్నారు అనేటువంటి విషయాన్ని మీరు అర్థం చేసుకోండి మిమ్మల్ని ఏదో బాధించాలని కష్టపెట్టాలని మా ఉద్దేశాలు కావు అలా కాదండి మీరు ఖచ్చితంగా బాధితులేకొచ్చాయితే అయిపోయింది సార్ దండం లేకపోతే మాతజీ వ్యక్తిగతంగా మీ పట్ల మాకేం విషయం లేదు కానీ సాంప్రదాయ పరంగా మాకు ఏమి హాని ఉండదు మీకు మేము హాని చేయదు కానీ సాంప్రదాయ పరంగా ఖండించాల్సినటువంటి బాధ్యత స్వామీజీల పైన ఉంటుంది అందువల్ల మాత్రం తీసేయనమ్మా నారాయణ ఉన్నారు ఉంచుకోండి చూడున్నారు హైందవ సంప్రదాయం దేవదేవతలను ఎందుకు పెడుతున్నారంటే క్రైస్తవాలు పెడితే క్రైస్తవులే వస్తారు వాళ్ళని మోటివేట్ చేసి మార్చేదేం లేదు ఆల్రెడీ మార్పు ఉన్నారు ఈ పెడితే మనలాంటి వాళ్ళు వస్తారు మన వాళ్ళని మార్చడానికి ఇది ఒక తంతు వీళ్ళు వేసిన

మీ ఆస్తు నుండి మాకు ఇచ్చేయండి ఇక్కడ ఏంటి అసలు ఇక్కడ జరుగుతుంది బొమ్మలు ఏంటమ్మా మా ఇక్కడ ఈ ప్లేస్ లో సాంప్రదాయమే దయచేసి నమస్కారం చెప్తున్నా ఈ బోట్లు మాత్రం ఆలు పెట్టండి మనం రోజులు ఉంటారు అండి మా వాళ్ళు ఉంటారు అబ్జర్వేషన్ చేస్తారు ఈసారి మాత్రం తేడా వస్తే మాత్రం కేసు ప్రమోద్ చేస్తాం చట్ట ప్రకారం జరిగింది బొమ్మలు పెట్టారు ఏంటి ఏ జరుగుతున్నది ఎందుకమ్మా ఎందుకని పెట్టారు జీసెస్ క్రైస్ట్ ఫోటో ఎందుకు పెట్టారు మీరు మీరు దాంట్లో